ద్వేషించు. ఇది సాతాను యొక్క తంత్రం. దేవుడు అంటే ఇష్టమే కానీ సహోదరుని ద్వేషిస్తావు. దేవుడు అంటే ఇష్టమే కానీ నీ ఎదుటి వారిని ద్వేషించే ప్రయత్నం చేస్తావు. ఇవన్నీ కూడా సాతాను యొక్క తంత్రాలు, గుర్తెరగండి. ఈ రోజున సంగమా, అపవాదిని సాతానుడు తనకు సమయం కొంచెం మందిని గ్రహించి ఎవరు మింగుదునా అని చెప్పి గర్జించిన సింహంలో తిరులాడుచున్నాడు. అనేక మందిని మోసం చేస్తున్నాడు. అనేక మందిని మోసపుచ్చి తన తంత్రాల ద్వారా దేవునికి దూరం చేసే ప్రయత్నం చేస్తే ఎంతమంది అండి ఈ రోజున దేవుని విడిచిపెట్టి బ్రతుకుతున్నారు? ఎంతమంది దేవునికి దూరం అయి బ్రతుకుతున్నారు? ఎందుకయ్యా అంటే గనక ఆ సంఘంలో గొడవైంది నాకు, ఎందుకయ్యా అంటే గనక సేవకుడితో నాకు విభేదాలు వచ్చినాయి, ఎందుకయ్యా దేవునికి దూరం అయిపోయావంటే గనక నా తోటి వారితో నాకు విభేదాలు వచ్చినాయి. ఇవన్నీ కూడా సాతాను యొక్క తంత్రాలు. గుర్తెరుగు ప్రియ సంగమా, గుర్తెరుగు ప్రియ విశ్వాసి, ఈ భయంకరమైన తంత్రాలని సాతాను మన మీద వాడుతున్నప్పుడు ఇది సాతాను యొక్క తంత్రం అని చెప్పి గుర్తెరిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి సాతాను యొక్క తంత్రాలను ఎదిరించే శక్తి నాకు ఈ ప్రభు అని చెప్పి.